హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? Welcome to Anuradha healthy kitchen. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని దేవుడిని అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకున్నాను. ఈ మా ఇంటి దగ్గర, మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే కనుక శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ వారి తల్లి తిరునాళ్ళు అయితే జరుగుతున్నాయండి. నేను అక్కడికైతే వెళ్ళి వీడియో షూట్ చేశాను. వీడియోలో అయితే చక్కగా తిరునాళ్ళు ఎలా జరిగినాయి ఏంటి అనేది వీడియోలో నేను వివరిస్తున్నాను. అంత బాగుందండి. అసలు మా ఇంటి దగ్గర లక్ష్మీ తిరుపతి అమ్మవారు తిరునాళ్ళు అయితే ప్రతి ఏటా జరుగుతాయండి. మార్చిలో 5 రోజుల పాటు చాలా బాగా జరుగుతాయండి. ఇప్పుడు ఈ తిరునాళ్ళు వచ్చేసి మనకి 5 రోజుల పాటు జరుగుతాయి. 5 రోజులు కూడా ఒక రోజు మనకి ప్రోగ్రామ్స్, ఊరేగింపు, ఇంకో రోజేమో అన్నదానము, ఇంకో రోజేమో పసుపు కుంకుమ, ఇంకో రోజేమో ప్రభలు జరుగుతాయి. తిరునాళ్ళు అయితే కనుక 5 రోజులు జరుగుతాయి కదా, 5 రోజులు వెళ్ళి వీడియోలు షూట్ చేస్తూ ఉన్నాం. 30 సంవత్సరాలు అయితే గత 30 సంవత్సరాలుగా ఈ తిరునాళ్ళు అయితే జరుగుతూ ఉన్నాయండి. అందరూ తప్పనిసరిగా దగ్గరలో ఉన్న వాళ్ళందరూ వచ్చి చూస్తారు. ఇక నేను కూడా ఈ 5 రోజులు కంపల్సరీ ఇంట్లో పనంతా చేసుకొని ఆ తిరునాళ్ళు అటెండ్ అవుతూ ఉన్నాను. అమ్మవారి పూజలు కాబట్టి ఇంకా పసుపు కుంకుమ పంచుతారు, ప్రతిదీ బాగుండిద్ది కాబట్టి వెళ్తూ ఉన్నానండి నేను. ఇంకేంటండి విశేషాలు? అందరూ చూస్తున్నారు కానీ వీడియోస్ ఎవరు లైక్లు అయితే చేయట్లేదు. ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం అయితే మర్చిపోకండి ప్లీజ్. చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి వీడియోని. ఆ రెండు అయితే లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఇగోండి ఇక్కడ కేరళ నుంచి వీళ్ళని తెప్పించారు, ఈ వేషాలు వేసే వాళ్ళని కేరళ నుంచి అయితే కనుక. తీన్మార్ కూడా కేరళ వాళ్ళు లేడీస్ వాయిస్తున్నారు. అసలు వాళ్ళు కూడా చాలా బాగా టాలెంట్ అండి, చాలా బాగా చేశారు వాళ్ళు కూడా, అన్నీ చాలా బాగా చేశారు. ఇదిగోండి ఇటువైపు కూడా ఈ దేవుడు కేరళలో మరి ఏమంటారో దేవుళ్ళు, కేరళ సైడ్ దేవుళ్ళను లేకపోతే వేషగాలను అంటారు. బాగా చేశారు ప్రోగ్రాము, చాలా బాగా జరిగింది. ఇంకా అన్ని వీడియో షూట్ చేద్దాంలే, ప్రతి ఒక్కటి కూడా చూస్తారు చక్కగా అనేసి నేను ఇంక మొత్తం తీసాను. ఇంకేంటండి విశేషాలు? వంటలు అయితే పెడుతున్నానులే కానీ నేను వంటలతో పాటు ఇంకా నేను ఈ తిరునాళ్ళు కదా, తిరునాళ్ళ వీడియో అయితే అందరూ ఇంటి దగ్గర వాళ్ళందరూ చూస్తారు, చాలా బాగుంటుందని ఇంక ఈ వీడియో కూడా పెట్టాను. ఇదిగోండి ఇప్పుడు ఈ కేరళ వాళ్ళు చూడండి ఎంత బాగా వాయిస్తున్నారు, అసలు మామూలుగా వాయించలేదండి. వాళ్ళ ముందు వీళ్ళైతే ఇలా డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు వాయిస్తూ ఉంటే వీళ్ళిద్దరూ కూడా చాలా బాగా అయితే డ్యాన్స్ చేస్తున్నారు. నేను వీళ్ళు తీన్మార్ కేరళ వాళ్ళు లేడీస్ వాయించడం అనేది ఫస్ట్ టైం అయితే నేను అక్కడ చూస్తున్నాను. అంతకుముందు అయితే అసలు నేను ఎక్కడా చూడలేదు, గమనించలేదు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది చూసినంతసేపు కూడా బాగుంది అసలు. చక్కగా లేడీస్ కూడా ఇట్లా తీన్మార్స్ వాయిస్తున్నారా, ఇంత బాగా చేస్తున్నారని. కేరళ వాళ్ళు చాలా బాగా చేశారండి. తమిళనాడు సైడ్ వాళ్ళు, వీళ్ళు కూడా వేషాలు అటు సైడ్ వాళ్ళు అనుకుంటా, అసలు భలే ఆడారు డ్యాన్స్ అయితే కనుక.
చాలా బాగా చేశారు. అన్నీ కూడా పసుపు కుంకుమ ప్రోగ్రామ్ కూడా చాలా బాగా జరిగింది. పసుపు కుంకుమ ఇచ్చారండి, అది కూడా వీడియో షూట్ చేస్తే తప్పనిసరిగా పెడతాను. పసుపు కుంకుమ ఒకరోజేమో ప్రభలు, ఇంకో రోజేమో అన్నదానము, ఒక రోజేమో ఊరేగింపు. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా చేస్తారండి. గత 30 సంవత్సరాలు కూడా ఈ తిరునాళ్ళు చాలా బాగా జరుగుతున్నాయి. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర శ్రీనివాసరావుపేటలోని అందరూ కూడా అసలు 5 రోజులు మిస్ అవ్వకుండా వస్తారండి. నేను కూడా ఇంకా పూజలు కదా అని 5 రోజులు కంపల్సరీగా వెళ్ళి ఇంకా ప్రతిదీ వీడియో నేను షూట్ చేశాను, బాగుంటుందని. చూడండి వాళ్ళు ఎట్లాగా వాయిస్తున్నారు, ఎలాగా తీన్మారు చేస్తున్నారు. వాళ్ళ టాలెంట్ అసలు మెచ్చుకోవచ్చండి. చాలా బాగా అయితే చేశారు ఒక్కొక్కరు కూడా. అసలు నోరు కళ్ళు ఎలబెట్టుకొని అయితే చూసాం అందరం కూడా. చాలా బాగా చేశారు గుడి ముందు ప్రోగ్రాము. వీళ్ళు కూడా డ్యాన్స్ మధ్య మధ్యలో బాగా వేస్తున్నారండి. ఇంకేంటండి విశేషాలు, అందరూ అయితే చూస్తున్నారు. వంటలు అయితే పెడుతున్నాను. కొంచెం సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. షేర్ చేయడం కూడా మర్చిపోకండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా నాకు షేర్ చేయాలి, లైక్ చేయాలి. Anuradha healthy kitchen like first ఏం చేయాలంటే సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి, లైక్ చేయాలి. మన వీడియో చూసే ముందు ఇంకా ఏమేమి వీడియోలో పెట్టాలో కామెంట్ చేయాలి. వంటలు ఏమైనా మంచి స్పెషల్గా వండి పెట్టాలంటే చెప్పండి, నాకు కామెంట్ చేయండి. నా స్టైల్లో, మీ గుంటూరు స్టైల్లో వంటలు ఏమైనా ఏం కావాలో చేయాలనేది అప్పుడు నేను మా విధానంలో గుంటూరు స్టైల్లో ఏ వంటలు చేయాలో అట్లా చేసి పెడుతూ ఉంటాను. ఇంకా ఎవరెవరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా నాకు తప్పనిసరిగా చెప్పి కామెంట్ చేయండి. వీళ్ళైతే కనుక చూడండి అక్కడ కూర్చొని అమ్మాయిలందరూ వాళ్ళు తీన్మారు బ్యాచ్ అనమాట, హాయ్ చెప్తున్నారు. ఛానల్లో ప్రతి ఒక్కరు కనిపిస్తారు కాబట్టి నాకు అందరూ హాయ్ చెప్తున్నారు. వీడియో పెడతా హాయ్ చెప్పండి అని అంటే ఇంక వాళ్ళు నాకు అలా చెప్తున్నారు. ఇదిగో వీళ్ళు కూడా ఇంకా వైట్ శారీస్ అనుకొని కట్టుకున్నారండి ఆ రోజు ఊరేగింపు రోజు. ఆ వైట్ శారీస్ కడితే బాగుంటుందిలే అందరూ బ్యాచ్ కింద వాళ్ళందరూ కమిటీ మెంబర్స్ వాళ్ళ భార్యలండి, కమిటీ మెంబర్స్ ఉంటారు కదా గుడికి సంబంధించిన వాళ్ళంతా కేరళ శారీస్ అన్నీ చక్కగా కట్టుకున్నారు, బాగా రెడీ అయ్యారు, చాలా బాగుంది. వాళ్ళు కూడా అసలు భలే మంచిగా రెడీ అయ్యారు, బాగుంది. ఇంక గుడి దగ్గర అందరూ వైట్ శారీస్ అయితే చాలా బాగుంటుందని చెప్పి ఇంకా వాళ్ళతో కూడా ఫొటోస్ వీడియోస్ అయితే దిగారు. ఆ నీళ్ళైతే అలా బిందెలతో